ట్రెండింగ్ లోకి వచ్చేశారు రష్మిక అండ్ కియారా. వీరిద్దరి అప్కమింగ్ ప్రాజెక్టులు నాన్ స్టాప్ గా షూటింగ్ జరుపుకుంటున్నాయి. అందుకోసం ఏమైనా ట్రెండ్ అవుతున్నారా అని అనుకుంటున్నారా? మీ గెస్ బాగానే ఉంది. పుష్ప, గేమ్ చేంజర్ పనుల్లోనే బిజీగా ఉన్నారు ఇద్దరు. అయినా ట్రెండ్ అవుతున్నది మరో రీజన్తో. ఆ డీటెయిల్స్ చూసేద్దాం రండి.
గత ఏడాది డిసెంబర్లో విడుదలైన యానిమల్ సినిమాకు సంబంధించి ఇంకా అప్లాస్ అందుకుంటూనే ఉన్నారు నటి రష్మిక మందన. యానిమల్లో ఆమె చేసిన గీతాంజలి క్యారెక్టర్ అద్భుతం అంటూ మెచ్చుకుంటున్నారు జనాలు. అందరూ ప్రశంసించడం వేరు, సాటి హీరోయిన్ పొగడడం వేరు కదా. యానిమల్లో రష్మిక ఛాలెంజింగ్ రోల్ చేశారు. అలాంటి క్యారెక్టర్లో చెయ్యాలని నాకనిపిస్తుంది అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు Operation Valentine fame Manushi Chhillar. Manushi చిల్లర్ని సందీప్ రెడ్డి వంగ already approach అయ్యారట. అయితే అది యానిమల్ మూవీ కోసం కాదు, అంతకన్నా ముందు ప్రీతి క్యారెక్టర్ కోసం వెళ్లి కలిశారట.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తెలుగులో సెన్సేషనల్ మూవీగా పేరు తెచ్చుకున్న అర్జున్ రెడ్డిని బాలీవుడ్లో కబీర్ సింగ్ పేరుతో తెరకెక్కించారు సందీప్. అయితే కబీర్ సింగ్లో హీరో షాహిద్ అని తెలియక ఆ క్యారెక్టర్ని రిజెక్ట్ చేశారట మానుషి చిల్లర్. కరెక్ట్గా ఆ టైంలోనే ఆమె మిస్ వరల్డ్ అందుకున్నారట. దాంతో 1 ఇయర్ ఆ టీంతో కాంట్రాక్ట్లో ఉన్నారని చెప్పారు మనుషి. సందీప్ కెప్టెన్సీలో కబీర్ సింగ్లో పోగొట్టుకున్న ఛాన్స్ని ఎప్పటికైనా అందుకోవాలి అన్నదే ప్రస్తుతానికి తన గోల్ అని అంటున్నారు ఈ బ్యూటీ.